మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు. ఈరోజు మన అంశము సాకులు. పరిశుద్ధ గ్రంథంలో చూసుకున్నట్లయితే కొంతమంది సాకులు చెప్పిన వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. వారి గురించి ఈరోజు తెలుసుకుందాం. మొదటిగా చూసుకున్నట్లయితే ఆదాము పండు తిని హవ్వే కారణమని సాకు చెప్పాడు. హవ్వ పండు తిని సైతాను కారణమని సాకు చెప్పింది. అలాగే లోతు సొదొమ నుండి బయటికి పొమ్మంటే చచ్చిపోతానేమో అని సాకు చెప్పాడు. మోషే ఇజ్రాయేళ్లను విడిపించుటకు దేవుడు వెళ్ళమని అన్నప్పుడు వారు నా మాట వినరు, నేను యోగ్యుణ్ణి కాను, నత్తివాడను అని మోషే దేవునితో సాకు చెప్పాడు. అహరోను బంగారు దూడను తయారు చేసి ప్రజలే చెయ్యమన్నారు అని సాకు చెప్పాడు. ఇజ్రాయేలీలు దేవునికి లోబడడం ఇష్టం లేక సమూయేలు ముసలివాడని సాకు చెప్పి తమ కొరకు ఇంకొక రాజు కావాలని దేవుణ్ణి అడిగారు. అలాగే సౌలు యాజకుడు అర్పించవలసిన బలి అర్పించి సమూయేలు ఆలస్యమే దీనికి కారణమని సాకు చెప్పాడు. సౌలు దురాశతో శత్రువుల పశువులను చంపకుండా తన కొరకు దాచుకొని దేవునికి అర్పించడానికి తెచ్చాను అని సాకు చెప్పాడు. విందుకు రమ్మంటే ఒకడు నేనొక పొలము కొని ఉన్నాను, మరి ఒకడు నేను ఎడ్లు కొని ఉన్నాను, వేరొకడు నేనొక స్త్రీని పెళ్లి చేసుకున్నాను అని సాకు చెప్పి శ్రేష్టమైన ఆహ్వానాన్ని తిరస్కరించారు. సోమరి అయిన దాసుడు తనకివ్వబడిన తలాంతులను రెట్టింపు చేయడం చేతకాక దేవుడే చెడ్డవాడని సాకు చెప్పాడు. ఫెలిక్సు రక్షణ పొందే అవకాశం పొందుకున్నప్పటికీ మిగులు భయపడి సాకు చెప్పి దేవుని రక్షణను కోల్పోయాడు. ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే చాలామంది ఇలాంటి వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు. దేవుని యొక్క పని చేయమంటే సాకులు చెప్తారు. వారి యొక్క సొంత పనులకి, వారి యొక్క వ్యాపారాలు చేసుకోవడానికి, లేదా వారి యొక్క సొంత కార్యకలాపాలు చేసుకోవడానికి వాళ్లకు సమయాలు ఉంటాయి. కానీ దేవుని పని విషయానికి వచ్చేసరికి మోషే వలె, సౌలు వలె, అహరోను వలె
సాకులు చెప్పే వ్యక్తులు చాలామంది ఉన్నారు.
హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో సాకులు చెప్పిన కొంతమంది వ్యక్తులతో దేవుడు ఈరోజు మనతో మాట్లాడి ఉన్నాడు. మనమేమైనా దేవుని పనికి ఇలాంటి సాకులు చెప్పేవారిగా ఉంటున్నామేమో మనల్ని మనము ఒక్కసారి పరీక్షించుకుందాం. అయితే బైబిల్ గ్రంథం చెబుతుంది, నీవు నా కోసము పని చేయుటకు ఆతృత పడినప్పుడు దేవుడు నీ పనిని సమస్తము సమకూరుస్తాడని దేవుని లేఖనాలు చెబుతున్నాయి. ఆయన పని చేయుటకు సాకులు చెప్పే వారముగా మనము ఉండకూడదు. ఆయన పని నిమిత్తము భారము కలిగి ఆయన పంట విస్తారముగా ఉన్నది, కోయువారు తక్కువగా ఉన్నారని లేఖనము చెబుతుంది. ఆయన పని చేయుటకు ఆతృత కలిగిన బిడ్డలుగా మనమందరము ఉందాము.
మోషే నేను నత్తివాడనని సాకులు చెప్పినట్లు మనకు కనిపిస్తుంది. సౌలు తొందరపడిన వాడిగా మనకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అహరోను బంగారు దూడను తయారు చేసి ప్రజలే తయారు చేయమన్నారని చెబుతున్నాడు. హల్లెలూయా. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో సాకులు చెప్పిన కొంతమంది గురించి మనతో దేవుడు ఈరోజు మాట్లాడి ఉన్నాడు. అయితే చాలామంది వ్యక్తులు తన సొంత నిర్ణయాలతో తప్పులు చేసి పక్కవారిపై నిందలు మోపేవారు ఉంటారు. దేవుని పనికి సాకులు చెప్పేవారు ఉంటారు. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు సాకులు చెప్పేవారుగా ఉండకూడదు. దేవునికి పని చేయమని మోషేకు చెప్పినప్పుడు మోషే నేను నత్తివాడను అని తను సాకులు చెబుతూ ఉన్నాడు. అలాగే సౌలు తొందరపడి అది యాజకుని మీద అది నింద మోపినట్లుగా దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలు దేవునికి లోబడడం ఇష్టం లేక సమూయేలు ముసలివాడైపోయాడు, మాకు ఒక కొత్త రాజు కావాలని దేవుణ్ణి అడిగినట్లు మనకు కనిపిస్తుంది. అయితే ఇలాంటి జీవితము నీవు కలిగి ఉన్నట్లయితే, దేవునికి సాకు చెప్పేవాడిగా నీవు ఉన్నట్లయితే ఈ క్షణమే నిన్ను నీవు సరిచేసుకో. నీ యొక్క తప్పులను వేరే వారిపై మోపేవారిగా నీవున్నట్లయితే నీవు ఇప్పుడే సరి చేసుకొని నీ జీవితాన్ని మంచి మార్గంలో, మంచి సాక్ష్యంలో నడుచుటకు నీవు ముందడుగు వెయ్యు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీవు సాకులు చెప్పేవాడిగా ఉండకూడదు, కానీ దేవునికి సాక్ష్యంగా జీవించేవాడిగా ఉండాలి. సోమరైన దాసుడు తనకివ్వబడిన తలాంతులను రెట్టింపు చేయడం చేతకాక దేవునిపై నింద మోపినట్లుగా ఉన్నాడు. హల్లెలూయా. అయితే నీవు కూడా దేవుడు నీకిచ్చిన తలాంతులను, నీకిచ్చిన ఆశీర్వాదాలను దేవుని యందు నీ యొక్క జీవితాన్ని ముందుకు సాగించలేని ఒక బలహీన స్థితిలో నువ్వుండి అది దేవునిపై నింద మోపుతున్నావేమో, దేవుని సేవ చేయడంలో, దేవుని పని చేయడంలో నీవు సాకులు వెతుక్కుంటున్నావేమో, ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. అలాగే చూసుకున్నట్లయితే విందుకు రమ్మని ఆహ్వానం వచ్చినప్పుడు ఒకడు నేను పొలము కొని ఉన్నాను అన్నాడు, మరి ఒకడు నేను ఎద్దును కొని ఉన్నాను, వేరొకడు నేను ఒక స్త్రీని పెళ్లి చేసుకోవాలని సాకు చెప్పి శ్రేష్టమైన ఆహ్వానాన్ని కోల్పోయాడు. అలాగే మీరు కూడా ఇలాంటి జీవితాన్ని ఉన్నట్లయితే దేవుడు పిలిచినప్పుడు, దేవుడు రమ్మన్నప్పుడు, దేవుని పని చెయ్యమన్నప్పుడు, సంఘంలో పనులున్నప్పుడు, లేదా సువార్త ప్రకటించాలన్నప్పుడు నీవు కూడా నాకు పనుంది, లేదా నేను బిజీగా ఉన్నాను, నాకు సమయమే లేదని నీవు సాకులు చెబుతున్నావేమో, ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. అహరోనును చూసుకున్నట్లయితే దూడను తయారు చేసి ఇది ప్రజలే చేయమన్నాడని సాకులు చెప్పాడు.
పక్కవారి మీద నింద మోపేవారిగా ఉన్నారేమో ఒక్కసారి పరీక్షించుకోండి. నీ తప్పును నీవు కప్పిపుచ్చుకోవాలని నీవు ఆలోచిస్తున్నావేమో, జాగ్రత్త. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీవు సాకులు చెప్పే వ్యక్తిగా కాదు, కానీ నువ్వు సాక్ష్యమిచ్చే బిడ్డగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. కొంతమంది వ్యక్తుల జీవితాలతో దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఇట్టి జీవితాన్ని మనము, నీవు కానీ నేను కానీ కలిగి ఉండకూడదు. దేవుని పనికి ఆతృత పడే వ్యక్తులుగా ఉండాలి. పక్కవారిపై నిందలు మోపే వ్యక్తులుగా, దేవుణ్ణి ఏ విషయంలోనూ నిందించు వారిగా మనము ఉండకూడదు. దేవుడు ఎప్పుడు మనల్ని చెడ్డదారిలో నడిపించాలని ఆయన అనుకోడు. మన ఆలోచనలు, మన తలంపులు మనల్ని చెడ్డ దారిలో నడిపిస్తాయి. ఆయన ఎప్పుడు నిన్ను నన్ను నీతిపరుడుగానే చూడాలని ఆశపడుతూ ఉంటాడు. హల్లెలూయా. అయితే దేవుడు ఈరోజు సాకులు చెప్పిన వ్యక్తులతో నీతో మాట్లాడి ఉన్నాడు. సాకులు చెప్పిన వ్యక్తుల గురించి దేవుడు ఈరోజు మనతో మాట్లాడి ఉన్నాడు. ఒకవేళ ఇలాంటి జీవితం గిట్ల మీరు జీవించినట్లయితే మిమ్మల్ని మీరు సరిచేసుకోండి. హల్లెలూయా. ఈ వాక్యాన్ని దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.